kurnool జిల్లాలో tdp అభ్యర్థుల ఎంపికలో సస్పెన్స్ కొనసాగుతోంది. కొన్ని నియోజకవర్గాలపై క్లారిటీ వచ్చేసిన మూడు సీట్లకు అభ్యర్థుల ఎంపిక అధినాయకత్వానికి పరీక్షగా మారింది. సర్వే నివేదికలతో టికెట్ ఎవరికిస్తే బాగుంటుందో అధిష్టానం ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంది.
kurnool జిల్లాలో ఆ మూడు సీట్లు కీలకం. అందరినీ ఒప్పించేలా అభ్యర్థుల ఎంపిక సవాలే. tdp అక్కడ ఎవరికి అవకాశం ఇవ్వబోతుంది? అధినేత దృష్టిలో ఉన్న గెలుపు గుర్రాలేవి? kurnool జిల్లాలో kurnool, నంద్యాల, ఆదోని నియోజకవర్గాల అభ్యర్థులపై తీవ్ర కసరత్తు చేస్తోంది tdp అధినాయకత్వం. వీటిలో kurnool క్యాండిడేట్ ఎంపిక tdp కి కత్తి మీద సాములా ఉంది. Sitting M L A S V Mohan Reddy, M P T G కొడుకు భరత్ kurnool టికెట్ ఆశిస్తున్నారు. ప్రత్యర్థి పార్టీల కంటే స్వపక్షంలోనే పోటీ ఎక్కువగా ఉంది. ఎస్వీని గెలిపించాలంటూ tdp జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ ప్రకటించడం, దాన్ని టీజీ వెంకటేష్ వ్యతిరేకించడం వంటి పరిణామాలతో సమస్య మరింత జటిలమైంది. ఏడాదిన్నర క్రితమే టీజీ భరత్ తాను kurnool నుంచి పోటీ చేస్తానని ప్రకటించడం, మూడు నెలల క్రితం విజన్ యాత్ర పేరుతో ఇంటింటి ప్రచారం చేపట్టడంతో రాజకీయం వేడెక్కింది. ఎస్వి మోహన్ రెడ్డి కూడా వార్డు దర్శిని పేరుతో గడప గడపకు వెళ్లారు. kurnool టికెట్ కోసం ఈ ఇద్దరు నేతలు పట్టుబట్టడం పార్టీ పెద్దలకు తలనొప్పిగా మారింది. kurnool టికెట్ తమకేనంటూ అటు ఎస్వి ఇటు టీజీ ఇద్దరూ ధీమాతో ఉన్నారు. సర్వేలు తమకే అనుకూలంగా ఉన్నాయని నేతలిద్దరూ చెప్పుకుంటున్నారు. ఇద్దరూ కీలక నేతలే కావడంతో సమగ్ర సమాచారం తెప్పించుకొని kurnool అభ్యర్థిని ఎంపిక చేయాలనుకుంటున్నారు tdp అధినేత. పదమూడున టీజీ వెంకటేష్ కి సీఎం చంద్రబాబు అపాయింట్మెంట్ ఇచ్చారు. టికెట్ దక్కకుంటే టీజీ వెంకటేష్ tdp ని వీడతారని, వైసీపీలో చేరతారనే ప్రచారం జరుగుతోంది. ఈ నెల పదిహేను కల్లా kurnool అసెంబ్లీ సీటుపై tdp ఓ నిర్ణయానికి వచ్చే అవకాశం కనిపిస్తోంది. kurnool జిల్లాలోని నంద్యాల అసెంబ్లీ సీటు tdp ముందున్న మరో సమస్య. సిట్టింగ్ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానందరెడ్డితో పాటు ఎంపీ ఎస్పీవై రెడ్డి అల్లుడు శ్రీధర్ రెడ్డి, విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్ ఏవి సుబ్బారెడ్డి తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఎస్పీవై రెడ్డి తనకు నంద్యాల ఎంపీ సీటు, అల్లుడు శ్రీధర్ రెడ్డికి అసెంబ్లీ టికెట్ ఆశిస్తున్నారు. ఇందులో ఏ ఒక్కటి వచ్చినా tdp లో కొనసాగాలని, లేదంటే పార్టీని వీడి జనసేనలో చేరాలన్న నిర్ణయానికి ఎస్పీవై వచ్చినట్లు సమాచారం. దీంతో tdp అధినాయకత్వం పునరాలోచనలో పడింది. నంద్యాలలో సర్వే చేయించి గెలుపు అవకాశాలు ఎక్కువగా ఎవరికి ఉన్నాయో పరిశీలించి వారినే అభ్యర్థిగా ప్రకటించే అవకాశం ఉంది. ఆదోని అసెంబ్లీ స్థానానికి tdp అభ్యర్థి మీనాక్షి నాయుడుకు పోటీ లేదనుకుంటున్నా బుట్టారేణుకను ఆదోని నుంచి పోటీ చేయిస్తే ఎలా ఉంటుందనే విషయాన్ని పార్టీ అధినాయకత్వం పరిశీలిస్తోంది. కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి tdp లో చేరడంతో kurnool ఎంపీ టికెట్ ఆయనకే ఇవ్వాల్సి వస్తుంది. ఈ నేపథ్యంలో సిట్టింగ్ ఎంపీ బుట్టా రేణుకకు ప్రత్యామ్నాయంగా ఎక్కడో ఒకచోట గెలుపు అవకాశం ఉన్న నియోజకవర్గంలో టికెట్ ఇవ్వాల్సి ఉంది. ఆదోని అసెంబ్లీ సీటు బుట్టాకు అనుకూలంగా ఉంటుందన్న అభిప్రాయంతో ఉంది tdp నాయకత్వం. అయితే ఆదోని నుంచి పోటీకి బుట్టా రేణుక కూడా అంత ఆసక్తిగా లేరనే ప్రచారం ఉంది. దీంతో ఆదోని టికెట్ మీనాక్షి నాయుడుకేనా, లేదంటే బుట్టాను ఒప్పించి అక్కడి నుంచి పోటీ చేయిస్తారా అన్న ఆసక్తికర చర్చ జరుగుతోంది. టీడీపీలో టికెట్ దక్కకుంటే బుట్టా రేణుక టీడీపీని వీడతారనే ప్రచారం ఉంది. గెలుపు గుర్రాలకే ప్రాధాన్యం ఇవ్వాలంటున్న tdp నాయకత్వం ఈ మూడు సీట్ల విషయంలో చివరికి ఏం చేస్తుందో చూడాలి.